ఇంకా pawan kalyan గారు మన పుస్తక ప్రదర్శనకి వెళ్ళారు విజయవాడలో.
అవునండి.
నేను ఎందుకు అడుగుతున్నాను అంటే అండి, ఒక రాజకీయ నాయకుడు అనుకోండి, ఇది ఎక్కువగా ప్రజల్లో అపోహ ఏంటంటే వీళ్ళు వందల కోట్లు, వేల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు సంపాదించి లేదా వాళ్ళ ఆస్తుల్ని సంరక్షించుకోవడానికి రాజకీయాల్లోకి వస్తున్నారని. కానీ ఈయన pawan kalyan గారు సొంత డబ్బుల్ని ఆరు కోట్లు అంటే ఇది ఒక గ్రామానికి లక్ష రూపాయలు చొప్పున ఇచ్చారండి. నేను ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే ఈ పుస్తక ప్రదర్శనకు వెళ్ళారండి, అంటే ఐదు లక్షలు పెట్టి పుస్తకాలు కొన్నారు.
హుహు.
కొని అవి పిఠాపురం తన నియోజకవర్గంలో ఒక లైబ్రరీ స్థాపించబోతున్నారండి.
ఓహో!
దాంట్లో విక్టర్ ఈ ఫ్రాంక్లీ అని ఒక సైక్రటిస్టు, సైకాలజిస్టు డెబ్బై సంవత్సరాల క్రితం ఒక రాసిన పుస్తకం సార్ అది, మ్యాన్స్ సెర్చ్ ఫర్ మీనింగ్, అర్థం కోసం మనిషి అన్వేషణ.
ఆహా! హ్మ్. ఓహో!
అసలు మన బతుకు ఎందుకు, మనం ఏంటి, ఇవన్నీ కష్టాలు అందరికీ వస్తాయి సార్, కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, కానీ దాన్ని తప్పించుకోలేము మనం. ఎలాగ తట్టుకోవాలి, ఎలా నిలబడాలి, మళ్ళీ మళ్ళీ ఎదగాలనే దానికి ఆ విక్టర్ ఈ ఫ్రాంక్లిన్ రాశారటండి. ఆయన జర్మనీ ఒక ఆయన ఒక న్యూమర అదేంటంటే న్యూరాలజిస్టు, అలాగే సైక్రటిస్ట్ అండి, డాక్టరు.
హుహు. అలాగా. ఓహో! హుహు.
ఐదు సంవత్సరాలు జైల్లో పెట్టబడ్డాటండి హిట్లర్ చేత.
అలాగా. ఓహ్! అలాగా. ఓహో!
ఆ పుస్తకం అత్యంత అద్భుతం అంట సార్ అది.
హ్మ్.
నిజంగా pawan kalyan గారు చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది సార్? అంటే ఇవన్నీ నేను చెప్పాను కదా రెండు.
అంటే చాలా అభ్యుదయ భావాలు ఉన్నవారు. ఆహ్, సినీ రంగంలో ఒక స్థాయికి ఎదిగిన తర్వాత ఈ విధంగా సమాజ సేవ చేయడానికి రావడం, ఇవన్నీ ముదావహం. అలాగే ప్రత్యేకంగా సనాతన ధర్మాన్ని సమాజంలో అందరూ బాగా ఆచరించగలగాలి. క్షేత్రాల ప పరిపాలన ఇంకా బాగా జరగాలి. ఇలాంటి కొన్ని ఆలోచనలు ఆయన ఇక్కడక్కడ చెప్పినప్పుడు నేను విన్నాను.
ఉన్నాయండి.
నేను ఎప్పుడు ఆయన్ని ప్రత్యక్షంగా నేను ఎక్కడ కలవలేదు కానివ్వండి. ఇవన్నీ విన్న తర్వాత చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మన మూలాలని తెలుసుకోవడానికి ఎవరు ఎవరు ప్రయత్నం చేసినా కూడా వారు సమాజంలో ఆ శాశ్వతమైన కీర్తి సంపాదిస్తారండి. మన మూలాలు ఏమిటో తెలుసుకోకుండా పై పై వేషాలకు మాత్రమే లోబడి ఏది చాలా ఆధునీకరణతో ఇది మన వాడు మాట్లాడితే ఇది చాలా బాగుంటుంది, అందరూ నన్ను మెచ్చుకుంటారు, ఆధునికమైన భావజాలం వచ్చింది ఇతనికి అని ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు ఎక్కువ రోజులు వాళ్ళు నిలవలేరండి.
అవునండి. అవును.
ఎందుకంటే మన మూలాలు మనం జాగ్రత్తగా, మన అస్తిత్వం అంటాం కదా, మన అస్తిత్వాన్ని కాపాడుకోవాలి.
అవునండి.
అస్తిత్వాన్ని మనం బలపరుచుకున్న తర్వాత మనం ఎంత విస్తారంగా ఆలోచన చేసినా తప్పు లేదు.
అవునండి.
మన అస్తిత్వమే డొల్లగా ఉందనుకోండి, మనం ఎందుకు పూజ చేస్తున్నామో మనకు తెలియదు, ఎందుకు నుదుటిన బొట్టు పెట్టుకుంటున్నామో తెలియదు, ఎందుకు ఒక రకమైన వస్త్రధారణ చేస్తున్నామో తెలియదు, ఎందుకు దేవాలయాన్ని నిర్మాణం చేస్తున్నామో తెలియదు, ఎందుకు దేవాలయంలో ప్రతిష్ఠ చేస్తున్నామో తెలియదు.
అవునండి. అవును.
దేవాలయంలో అర్చకుడి యొక్క పాత్ర ఏమిటో మనకి తెలియదు. అదేదో ఒక బ్రాహ్మణుడు ఒక కులానికి సంబంధించిన వాడి కిందే మనం ఆలోచన చేస్తున్నాం అనుకోండి, ఇవన్నీ మనకి పరిమితుల కింద ఏర్పడి మనకి ఆ విశాలమైన దృక్పథం రావడానికి ఇవి అడ్డుపడతాయి.
అవునండి.
కాబట్టి అభ్యుదయ ఆలోచనలు ఉండాలి, ఆధునీకరణ చేయాలి మనం ఆలోచనలో.
అవునండి.
కానీ కానీ మన అస్తిత్వాన్ని మర్చిపోయాం అనుకోండి.
అవునండి.
ఒక సభలో నేను మాట్లాడుతూ ఇదే చెప్పానండి, నా కన్న తల్లిని మర్చిపోమంటే నేను ఎలా మర్చిపోతాను?
యాహ్! అవునండి.
పక్కింటి వాళ్ళని కూడా గౌరవించాలి, తప్పకుండా గౌరవిస్తాను. మా అమ్మ పెట్టిన ఆ ముద్ద, పప్పు ముద్దను నేను మర్చిపోయి పక్క వాళ్ళ ఇంట్లో బిర్యానీ బాగుందని చెప్పడం ఇది ఎంతవరకు సబబుగా ఉంటుంది?
<chuckles>
కాబట్టి అస్తిత్వం అన్నది సమాజంలో పెరగాలి, పిల్లల్లో ఈ భావాలు రావాలి, పిల్లల్లో నైతిక విలువలు తెలియాలి, పెద్దల యందు గౌరవం ఎందుకు ఉండాలో తెలియాలి వాళ్ళకి.
అవునండి. అవునండి.
ఇవాళ అహంకారంగా మాట్లాడితే అతి తెలివితేటలకి ఇది నిదర్శనం కింద మనం భావిస్తున్నాం.
అవునండి.
మన పిల్లలు కూడా మన ఇంటికి వచ్చిన వాళ్ళతో అమర్యాదగా ప్రవర్తిస్తుంటే ఓ ఎంత స్మార్ట్గా ఉన్నాడని మీ అబ్బాయి అనుకుంటున్నాం. వాడు పెద్దవాళ్ళతో ఎలా గౌరవంగా మాట్లాడాలి, ఎలా సమాధానాలు చెప్పాలి.
అవునండి.
నాకు జ్ఞాపకం చిన్నప్పుడు ఇలా నించుని సమాధానం చెప్తే తప్పు పట్టేవాడు, చేతుల్లో కట్టుకుని సమాధానం చెప్పమనేవాడు.
కట్టు ఆ! సరిగ్గా నిలబడనివ్వరండి. సరిగ్గా నిలబ అవును.
ఇప్పుడు ఎవరు అంటలేదు, వాడు చేతులు హాయిగా ఇలా ఫ్రీగా పెట్టుకుని క్యాజువల్గా అటు చూస్తూ ఇటు చూస్తూ మాట్లాడుతుంటే ఓహో వీడు నిజంగా వాడు చూడండి పోకిరి సినిమాలో హీరోలా ఉన్నాడు అని మనం భావించుకుంటున్నాం.
<chuckles> ఆ! <chuckles> అవునండి.
వాడు జీవితంలో హీరో కింద అవ్వాలి కానీ సినిమాలో హీరో కింద ఇంట్లో ప్రవర్తిస్తే ఉపయోగం ఏముంటుంది?
అవునండి. అవునండి.
కాబట్టి ఇవి కొంచెం తల్లిదండ్రులందరూ కూడా, ప్రభుత్వం అందరూ కూడా ఇది ఒక బాధ్యతగా తీసుకుని అస్తిత్వాన్ని పెంపొందించాలండి.
ఈ pawan kalyan గారి అస్తిత్వం నుంచి చూస్తున్నాం.
దాని గురించి మాట్లాడుతున్నారు ఆయన.
అది. ఆ!
ఆయన యూత్కి చెప్తున్నారు, చాలామంది యూత్ ఆయన చెప్పిన దానికి ఆకర్షితులు అవుతున్నారు.
హ్మ్.
కాబట్టి తప్పకుండా ఆయన ప్రభుత్వంలో ఒక ప్రధానమైన పాత్ర నిర్వహిస్తూ ఈ దీంట్లో సఫలీకృతం అవుతారని చెప్పి నేను అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్. మొన్న తిరుపతి విషయంలో కూడా ఆయన క్షమాపణ చెప్పారండి.
అవునండి.
ముందు వచ్చి వ అంటే ఇది అందరిని కూడా పరామర్శించారు. అలాగే క్షమాపణ కూడా చెప్పారండి. ఎవరు ఊహించలేదండి అలాగా. అంటే అది క్షమాపణ చెప్పినంత మాత్రాన వాళ్ళ జీవితాలు రాకపోయినా హ్మ్.
అబ్బా ఎలా తప్పు అవుతాయండి? తప్పేం లేదండి. ఇప్పుడు మనకి తప్పు అయినప్పుడు అయ్యా సారీ క్షమించండి అని ఒక మాట అన్నా ఉంటే మనమే ఎంతో బలంగా ఫీల్ అవుతాం.
హ్మ్. హ్మ్. అవును. మనకే ఆ!
నాకు జ్ఞాపకం ఈ వైకుంఠ ఏకాదశికే మళ్ళీ ఇంకొకసారి గతంలోకి వెళితే కొన్ని తప్పుదాలు జ జరగడం వల్ల వైకుంఠ ఏకాదశి రోజునాడు ఆ పేర్లు చెప్పను కానీ సమాజంలో ఉన్న కొంతమంది వచ్చి రుసరుసలాడారు కోపంగా.
<chuckles> ఆ! హ్మ్. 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 అవును. కోపంగా. హ్మ్.
అప్పుడు నేను వాళ్ళకి చేతులు జోడించి అయ్యా క్షమించండి, మీకు జరిగిన అసౌకర్యానికి క్షమించండి అని నేను దండం పెట్టి చెప్తే నా జ్ఞాపకం, వాళ్ళు తిరిగి నన్ను మీరెందుకు క్షమాపణలు చెప్తున్నారండి, మీరు చేయలేదు కదా తప్పు అన్నారు.
హ్మ్. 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 <chuckles> హ్మ్. హ్మ్.
లేదండి, ఎవరు తప్పు చేసినా నేను ఇక్కడ ప్రధానంగా ఉన్న అధికారిని కాబట్టి నేను క్షమాపణలు చెప్తున్నాను, అందుకు మన్నించండి, దయచేసి దీన్ని ఇక్కడే వదిలేసేయండి అని వాళ్ళని ఆ విధంగా కోరడం నా జ్ఞాపకం అండి.
ఆ! ఓకే. హ్మ్. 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 అది. హ్మ్.
కాబట్టి మనం ఆ విధమైన సంస్కృతిలో మనం పెరిగిన వాళ్ళమండి.
హ్మ్. అవునండి.
వయసుతో పరిమితం లేదు.
అవునండి.
మన సమాజంలో మనం చదివిన చరిత్రలో, పురాణాల్లో మహారాజులు ఆ విధంగా క్షమాపణ కోరారు సామాన్య పౌరుడి దగ్గర నుంచి.
హ్మ్. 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 అవునండి.
శ్రీరామచంద్రుడు గంట కొడితే ఎవరైనా సరే ఆయన వెంటనే వచ్చి ఆస్థానంలో కూర్చుని వినటానికి తయారయ్యేవాడు.
హ్మ్. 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 అవునండి.
అంతకంటే మంచి ఉదాహరణ ఏముంటుందండి?
అవునండి.
శ్రీరామచంద్రుడు అవతారమూర్తి, ఆయన కూడా సామాన్య ప్రజలకి జరిగిన కష్టం ఏమన్నా ఉంటే వినటానికి సిద్ధంగా వెళ్ళి కూర్చునేవాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది ఒక మంచి ఉదాహరణ.
అవునండి.
సంస్థలో ఉన్నతమైన స్థానంలో ఉన్న వాళ్ళందరూ కూడా నేను అందరికంటే తక్కువ వాడిని.
హ్మ్. హ్మ్.
అసలు వైష్ణవిజంలో కూడా వాళ్ళ ఆలోచన విధానంలో కూడా భృత్యుడి యొక్క భృత్యుడికి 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 నేను భృత్యుణ్ణి అనే భావంతో పనిచేయాలంటారండి.
హ్మ్. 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 అదే. హ్మ్.
వైష్ణవిజంలో శ్రీ వైష్ణవులు అందరికంటే కింద ఉన్నాను నేను అని అంటారు.
హ్మ్. అందరికన్నా ఆఖరణ. ఆ! హ్మ్. అవును.
కాబట్టి అది ఆ భావం మనలో కనుక బాగా అది ఇమిడిపోతే ప్రవర్తన ఇంకొక రకంగా ఉంటుంది.
అవును. హ్మ్. అవునండి. pawan kalyan గారు లైబ్రరీ పెట్టాలని పిఠాపురంలో అనటం మంచి ఆలోచన సార్.
మంచి ఆలోచన తప్పకుండా.
హ్మ్. ఇది ఆహ్ హ్మ్.
తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఒకప్పుడు మేము మా ధర్మకర్త మండలిలో తీర్మానం చేసి ప్రతి దేవాలయంలో నుండి సుమారు పదహారు పదిహేడు రకాలైన కార్యక్రమాలు జరగాలండి.
హ్మ్. హ్మ్. హుహు.
కేవలం దేవతామూర్తికి వెళ్ళి అర్చన చేయడం ఒకటే కాదండి.
అత్ అందరూ అదే అనుకుంటున్నారు. హ్మ్.
అందులో ఒక ముఖ్యమైన ఉద్దేశం ప్రతి దేవాలయంలో ఒక గ్రంథాలయం ఉండాలండి.
హ్మ్. హ్మ్.
సో మేము గ్రంథాలయానికి కావాల్సిన పుస్తకాలు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కానుకగా ఒక ఐదు వేల గ్రంథాలు ఉచితంగా ఇచ్చేవాళ్ళమండి.
హ్మ్. హ్మ్. ఓహ్!
కొన్ని గ్రంథాలయాలకు ఇచ్చాం.
ఫైవ్ థౌసండ్. హ్మ్.
కాబట్టి ఆ విధంగా గ్రంథాలయాలు మనం పెంపొందించగలగాలి.
హ్మ్.
దానికి అనుగుణంగా ఒక ఒక రీడింగ్ క్లబ్ లాగా పెట్టి అక్కడ ప్రతి వారం ఒక గ్రంథ పరిచయం కార్యక్రమాన్ని పెట్టి ఆ యువతలో సభ్యుల్లో ఎవరో ఒకళ్ళు ఒక గ్రంథం తీసుకుని పరిచయం చేసే కార్యక్రమం పెడితే వాళ్ళకి ఆలోచనలు వ్యక్తీకరించడానికి కూడా శక్తి పెరుగుతుంది.
అవునండి. హ్మ్. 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 అవునండి.
నలుగురితో మాట్లాడగలగడానికి ఒక ధైర్యం వస్తుంది.
హ్మ్.
ఇవాళ నలుగురితో మాట్లాడటానికి అందరికీ సరైన శిక్షణ లభించట్లేదు.
హ్మ్. అవునండి. హ్మ్.
అలాగే మనం ఇంకొక రక ఇంకొక రకంగా చూస్తున్నాం సమాజంలో నలుగురిని ఒప్పించడానికి ఎవరు ప్రయత్నం చేయట్లేదు, నలుగురిని భయపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్. అవునండి. హ్మ్.
నేను చెప్పింది ఇదే కరెక్టు, నీకు నచ్చిందా నా వెనకాల ఉండు, నచ్చలేదా ఇక్కడి నుంచి పో అని అనుకుంటున్నాం.
హ్మ్. ఓకే. అది
కానీ ప్రజాస్వామ్యబద్ధంగా నలుగురితో మాట్లాడగలగటం, మన ఆలోచనలు కనుక విపులీకరించి నలుగురికి మనం వివరించగలగటం, ఈ శక్తి సామర్థ్యాలు యువతలో లోపిస్తే ప్రజాస్వామ్యం ఎలా బలపడుతుందండి?
అవునండి.
నాయకులే అలా ప్రవర్తిస్తున్నారు ఇవాళ.
అవును.
మనం చూసాం, నిన్న మొన్నటిదాకా అది చాలా ప్రస్ఫుటంగా కనిపించింది.
అవునండి. అవును. అవును.
అలా ప్రవర్తించకూడదు నాయకులు అన్నవాడు. సమాజంలో నాలుగు రకాల ఆలోచనలు ఉంటాయి, నాలుగిటిని ఆహ్వానించగలగాలి.
అవునండి.
ఏది బాగోగులు దాంట్లో ఉన్నాయో విడమర్చి చెప్పగలిగే సామర్థ్యం కనుక ప్రజల్లో రాగలిగితే ప్రజాస్వామ్యాన్ని బలపరిచిన వాళ్ళం అవుతామని చెప్పి నేను అనుకుంటున్నాను.
కింద సంక్రాంతికి చాలా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ కూడా ఇబ్బంది పడ్డారండి. అంటే రోడ్లు బాగాలేదని ఇబ్బంది పడ్డారు. రోడ్లన్నీ వేస్తారటండి.
ఆహా,
pawan kalyan గారు అయితే ఒక ట్రైబల్ ఏరియా కూడా వెళ్ళి దగ్గరుండి ఇప్పుడు రోడ్లు వేయించారని చెప్తున్నారు.
అలాగండి, ఓకే.
నిజంగా అది ఆ రోడ్లు ఎందుకు వేయలేదు జగన్మోహన్ గారు అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు అండి నాకు. చిన్నదే కదా, ఒక ఎనిమిది వందలు వెయ్యి కోట్లు రోడ్లు రిపేర్ చేస్తే ఎంత పేరు వచ్చును అని. మరి ఎందుకు ఆయన మరి చేశారో ఇప్పటికీ నాకు అర్థం వస్తారు ఆయన ఆ చిన్న విషయం.
ఇవన్నీ ఉంటాయండి కొన్నిసార్లు తప్పిదాలు, ఎలాంటి వాడైనా సరే చాలా చాలా కొట్టొచ్చినట్టు కనిపించే నిజాలు వాళ్ళకి కనిపించవు.
అవునండి అది
ఆ కళ్ళు బైర్లు కమ్ముతాయంటారు, అందరికీ జరుగుతుందండి.
అవునండి.
ఆ స్థానం నుంచి కిందకి దిగి నేల మీద కూర్చున్న తర్వాత అప్పుడు అన్ని చక్కగా కనిపిస్తుంటాయి.
అంటే కింద కొంతకాలం మీరు ఉన్నారు కదా, రోడ్లు వేయండి అని అన్న చెప్పుంటారా చెప్పుంటారా అని మాకు అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు.
అంటే ఇదంతా ఈ గతం అయిపోయింది. ఒక్కొక్కళ్ళకి ఒక రకమైన ఆలోచన ఇస్తాడు భగవంతుడు.
అది
వాళ్ళ గతం బట్టి వాళ్ళ ఆలోచన ఉంటుంది.
అది
వాళ్ళకి కొన్నిసార్లు వాళ్ళ మీద వాళ్ళకి చాలా చాలా గొప్ప నమ్మకం ఉంటుంది.
అది
నేను ఎప్పుడూ తప్పు చేయలేను, నేను ఏది చేసినా కూడా కరెక్ట్గా అవుతుంది, ఇలాంటి కొన్ని ఆలోచనలు మనిషిలో రావడం సామాన్యం.
ఆలోచనలు ఉంటాయండి
అలాంటి వచ్చినప్పుడు మనం మనం ఏం చేయాలి?
అవునండి. మీరు చెప్పారండి ఒక చీఫ్ మినిస్టర్ గురించి చెప్పమంటే చంద్రబాబు నాయుడు గారు నువ్వు చెప్పు నువ్వు చెప్పు నువ్వు చెప్పు, అబ్బా టైం మమ్మల్ని అందరినీ అడిగేవారండి. నేను ఒకటి చెప్పాను, అందరూ చెప్పేది వినేవారు అని అనేసి మీరు చెప్పారన్నమాట అండి ఆ ఇంటర్వ్యూలో.
అవును అవును అవును
అంటే అలా తెలిస్తే మీరు ఒక ఐడియా వచ్చు, ఇంకోలా ఇంకొక ఐడియా వచ్చు అలాగా.
అవునండి అవును. అంటే సలహా సంప్రదింపులు అన్నది ప్రజాస్వామ్యంలో చాలా కీలకం అండి.
అవునండి.
ఎందుకంటే అన్నీ ఆయనకి తెలియకపోవచ్చు కదా. ఇప్పుడు తిరుమల తిరుపతి క్షేత్రం తీసుకోండి, గౌరవ ముఖ్యమంత్రి గారికో లేదా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికో లేదా చైర్మన్ టీటీడీకో అన్ని విషయాలు ఎలా తెలుస్తాయి?
అవునండి.
తెలియదు. కాబట్టి తెలుసుకుందామనే ఒక ఉత్సాహం, ఎవరిని సంప్రదిద్దామనే ఒక విజ్ఞత, ఎంత సమయం దీనికి కేటాయిద్దాం అనే ఒక జాగ్రత్త, ఇవన్నీ మేళవించినప్పుడు దాన్ని చక్కగా ఆలోచన చేసి ఏ విషయం నేను తెలుసుకోవాలి, ఏ విషయం వాళ్ళకి తెలిస్తే చాలు వాళ్ళు చేసుకుంటారు అది అని మనం కొన్ని విషయాలు పట్టించుకోవాలి, కొన్ని విషయాలు వాళ్ళకి వదిలిపెట్టాలి.
అవునండి. అదండి వాళ్ళకి
ఈ ఈ ఆర్ట్ తెలియనంతసేపు కూడా అన్ని తన ఒళ్ళో వేసుకున్నా కూడా కష్టమే, అన్ని డిపార్ట్మెంట్లు ఎలా చేయగలుగుతారు?
కష్టం.
కాబట్టి అక్కడ పెట్టిన వ్యక్తుల యొక్క పనితీరు ఎలా ఉన్నది, వీళ్ళని నమ్మగలమా లేదా, అది జాగ్రత్తగా బేరీజ్ వేసుకుని అన్ని జాగ్రత్తగా చూసుకుని ఒకసారి అక్కడ కూర్చోబెట్టిన తర్వాత వాళ్ళకి నమ్మకం కలిగించేటట్టుగా చేస్తే కొంతమంది ఆ విధంగా మంచి ఫలితాలు వాళ్ళు చవి చూశారు.
వాళ్ళకి నమ్మకం అవునండి.